హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ మనందరం ఇంట్లో యూస్ చేసుకునే సర్ఫ్ఎక్సెల్ లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తున్నానండి. అది చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఏమేమి వేస్తున్నాను ఏంటి అన్నీ మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకి వచ్చేసరికి పచారీ షాప్స్లో అయితే అవైలబుల్గా అయితే ఉంటాయండి. మనకి రిన్, సర్ఫ్ ఎక్సెల్ ఇలా మనం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కంపెనీ యూస్ చేస్తారు కదా, అవన్నీ అయితే ఇక్కడ అవైలబుల్గానే ఉంటాయండి. రిన్ ఉంటుంది, సర్ఫ్ ఎక్సెల్ ఉంటుంది. మేమైతే సర్ఫ్ఎక్సెల్ లిక్విడ్ అయితే తీసుకున్నాము. మేము తీసుకున్న సెట్ ఒక సెట్ తీసుకున్నాము, దానికైతే ఫైవ్ లీటర్స్ వరకు అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అందుకని ఫస్ట్ అయితే మేము ఇలా ఒక ఫైవ్ లీటర్స్ వాటర్ అయితే తీసుకున్నాం. ముందుగా ఆ ఫైవ్ లీటర్స్ వాటర్లో ఫస్ట్ అయితే ఈ acid అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, ఇది acid. ఇప్పుడు నేను వేసే ఈ కాఫీ కలర్లో ఉన్నది acid. ఈ acid హ్యాండ్ అస్సలు యూస్ చేయొద్దు, ఇలా స్టిక్ పెట్టుకొని acid అయితే వేసేసుకోండి. ఆ ఫైవ్ లీటర్స్ వాటర్లో acid వేసుకున్న తర్వాత దాన్ని అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి వైట్ కలర్లో ఉన్నది ఇది వచ్చేసరికి classicsoda అండి. అదైతే ఇందులో వేయాలి. వేసి బాగా ఒక నిమిషం కలిపేసుకోండి. ఆ తర్వాత మనకి ఒక three types of surf powders అయితే ఇస్తారు. ఒకటేమో కలర్ది ఇస్తారు, ఇంకా రెండేమో వైట్ కలర్లో అయితే ఇస్తారు. ఆ రెండింటిని కూడా వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఫస్ట్ అయితే acid, తర్వాత classicsoda, ఆ తర్వాత నేను చెప్పిన ఈ త్రీ టైప్స్ ఆఫ్ పౌడర్స్ అండి. రెండు వైట్ కలర్, ఒకటేమో కలర్ పౌడర్. ఆ మూడింటిని కూడా కట్ చేసేసుకొని మూడింటిని ఇందులోనే వేసుకోవాలి. ఇవి సర్ఫ్ పౌడర్స్ అండి, త్రీ టైప్స్ అయితే ఉన్నాయి. ఆ సర్ఫ్ పౌడర్స్ కూడా వేసి బాగా అయితే కలుపుకోవాలి. ఆ సర్ఫ్ పౌడర్స్ వేసిన తర్వాత ఈ జెల్ టైప్లో కూడా వేయాలండి. మనకి జిడ్డు అవన్నీ పోవాలి కాబట్టి జెల్ యూస్ చేస్తాం. సో అందుకని ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. మనకి ఇదైతే బాగా యూజ్ అవుతుంది, బయట వాటికన్నా చాలా బాగుంది. ఇవన్నీ వేస్తాం వల్ల మనకి మరకలు పోతాయి, జిడ్డు కూడా పోతుంది. నేను యూస్ చేశాను కాబట్టే చెప్తున్నాను. ఆ తర్వాత మన సర్ఫ్ వచ్చేసరికి బ్లూ కలర్లో ఉంటుంది కదా సర్ఫ్ లిక్విడ్. సో మనకి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది కూడా సేమ్ అదే కలర్ రావడానికి మనకైతే ఇక్కడ బ్లూ కలర్ అయితే ఇస్తారండి. ఈ కలర్ని ఇలా కొంచెం వాటర్లో అయితే కలిపేసేసుకొని ఆ వాటర్ని అందులో పోసేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, మనం ఈ కలర్ కలిపి పోసేసినాక మనకి అచ్చం బయట ఉన్నట్టే ఈ కలర్ అయితే ఉంది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇప్పుడు చూపించింది వచ్చేసరికి సెంట్ అండి. ఇది మనకి స్మెల్, మంచి స్మెల్ రావడం కోసం సెంట్ అయితే ఇస్తారు. మనకి సెంట్ ఉన్నది ఒక కాస్ట్ ఉంటుంది, సెంట్ లేనిది ఇంకొక కాస్ట్ ఉంటుంది. దీనిలో కూడా రెండు రకాలు ఉంది. సెంట్ వేస్తే ఏంటంటే కొంచెం మన బట్టలు అవన్నీ కొంచెం మంచి స్మెల్ రావడం కోసం అంతే. ఇవన్నీ వేసేసారు కదా, అన్నీ వేసేసాక బాగా కలిపేసుకొని బాటిల్స్లోకో లేకపోతే ఒక క్యాన్లోకో పోసేసుకుంటే సరిపోతుంది. మనం డైలీ వాషింగ్ మిషన్లో వేసుకునే వాళ్ళైతే ఒక రెండు మూతలు వేసుకుంటే చాలు, సరిపోతుంది. ఎక్కువ కూడా వేయక్కర్లేదు. మేమైతే ఇలా బాటిల్స్లోకి అయితే పోసేసామండి. చూడండి, ఫైవ్ లీటర్స్ అయితే వచ్చేసింది. మేము ఇలా లీటర్ బాటిల్స్లో ఐదు బాటిల్స్లో అయితే పోసుకున్నాము. ఇదైతే మనకి కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది, పచారీ కొట్లల్లో అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని యూస్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి.